నమస్కారం, JP News కు స్వాగతం.
ప్రభుత్వ కార్యాలకు దివ్యాంగులు వచ్చినప్పుడు అధికారులే దివ్యాంగుల వద్దకు రావాలి కార్యక్రమంలో భాగంగా తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణంలోని దివ్యాంగులు పీడబ్ల్యూ ఫెడరేషన్ మండల స్థాయి ఆధ్వర్యంలో మంగళవారం ఉదయం వెంకటగిరి డిపో మేనేజర్ రామకృష్ణ కార్యాలయం వద్దకు వెళ్లారు. అధికారులే దివ్యాంగుల వద్దకు రావాలన్న నిజాన్ని నిజం చేస్తూ వెంకటగిరి డిపో మేనేజర్ రామకృష్ణ తమ కార్యాలయం మెట్లు దిగి దివ్యాంగుల వద్దకు చేరుకుని సమాజంలో దివ్యాంగులు ఎదుర్కొన్న సమస్యలను అడిగి తెలుసుకున్నారు. వెంకటగిరి డిపో పరిధిలో దివ్యాంగులకు అన్ని విధాలుగా అండగా ఉంటామని హామీ ఇచ్చారు. బస్ సీట్ల విషయంలో కానీ, రాయితీ బస్సు పాసుల విషయంలో కానీ తమ పరిధిలో చేయగల సేవా సహకారాలన్నింటినీ అందిస్తామని తెలియజేశారు. తనంత తదనంతరం పీడబ్ల్యూ ఫెడరేషన్ తిరుపతి జిల్లా అధ్యక్షులు జడపల్లి మురళీగౌడ్ మాట్లాడుతూ తమలాంటి అధికారులు ఉండడం వల్లే మా దివ్యాంగులకు ప్రభుత్వం అందించే ఫలాలు దక్కుతున్నాయని సంతోషం వ్యక్తం చేశారు. డిపో మేనేజర్కు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో పీడబ్ల్యూ సభ్యులు రమేష్, రాజా, మురళి, మాధవ్, వెంకట సుబ్బయ్య తదితరులు పాల్గొన్నారు.
Thank you sir.
జిల్లా రెండు జిల్లాలకి
జిల్లా
సార్ మీకంతా మీకు ఏ సహాయం కావాలో చెప్పండి సార్, నేను చేస్తాను.
మీరు నిన్న మీరు మూడు మూడు క్వశ్చన్లు చెప్పారు సార్, మీరు మూడు వివరించారు.
సార్, ఇది మా అభిమానం మాత్రమే సార్. అవును సార్,
అవన్నీ మాకు మనసుకు అద్దుకొని మా అధ్యక్షులకు చెప్పాను ఇట్లా అని.
చేద్దాం, చేద్దాం సార్.
లేదు సార్, మీరు చెప్పినట్టు అన్ని కరెక్ట్.
సార్, ఇది మీరు ఒక ఒక ఉన్నత స్థాయిలో మీరు ఉండాలని దివ్యాంగుల పట్ల మేము తీసుకున్నటువంటి మా యొక్క హృదయపూర్వక
తొలి తొలి మాకు అభిమానంతో చేస్తున్నాం సార్, ఇంక వేరే విధమే లేదు సార్.
వద్దు సార్,
మేము
అభినందన.
వినండి.
ఎటువంటి సార్ సార్
ఫస్ట్ థింగ్ ఏమంటే ఫస్ట్ ఏమంటే దానికి ఎలిజిబిలిటీ ఉండాలి. మీ కమ్యూనికేషన్ పెట్టుకోండి. బస్ స్టాండ్కి వచ్చి మా కండక్టర్ల కింద ఈరోజు నోటీస్ బోర్డు వేస్తాం తప్పనిసరిగా. సీట్లు దయచేసి ఇవ్వండి. బస్సులు ఎక్కినప్పుడు ఇటువంటి పరిస్థితి మీకు, వాళ్ళు బిజీగా ఉంటారు కాబట్టి బస్సులో ఎక్కువ జనం ఉన్నా కానీ తక్కువ జనం ఉండి మీరు ఈలేని పరిస్థితి మీకు కలిగించిన కొంచెం ఏమైనా మాట్లాడినా మీరు దయచేసి చెప్పండి. నేను కౌన్సిలింగ్ చేస్తాను వాళ్ళకి డెఫినెట్గా. బస్సులో కంట్రోలర్ చెప్పండి సార్, కంట్రోల్ గారు మాకు కొంచెం సీట్లు ఇప్పించండి సార్. బస్సులో సీట్లు అంటే కంట్రోల్ ఇద్దరు మంచి కంట్రోల్, కోటయ్య అని వాడు అతను, ఇంకో అతను పూర్ణ, ఇద్దరు మంచి వాళ్ళు లోకల్ ఇద్దరు కూడా ఇద్దరు వీళ్ళంతా దగ్గర ఇప్పించేస్తాం.
కొన్ని బస్సుల్లో నేమ్స్ కూడా.
అవన్నీ తెలుసు మీకు తెలుసు. కొత్తగా వచ్చా కదా, కొంత టైం ఇవ్వండి నాకు, టైం నాకు ఈ చిన్నగా ఈ నెంబర్లు అన్ని కూడా వేయిస్తా, చిన్నగా అలవాటు చేయిస్తా.
Okay okay sir.
నేను బస్ స్టాండ్లో ఉంటా, నేను బస్ స్టాండ్ కలవండి, కలవండి, చేస్తాను. ఏదో కండక్టర్ ఆర్టీసీలో కష్టం, ఉద్యోగాలు కష్టం కాబట్టి రఫ్గా ఉంటారు డ్రైవర్లు కాదు, మీరేం పట్టించుకోవద్దు.
అవునవును లేదు సార్,
ఏమన్నా ఉన్నా చెప్పండి నాకు సార్. ఒక కండక్టర్ కానీ ఒక డ్రైవర్ కానీ ప్రత్యేకంగా మిమ్మల్ని ఇబ్బంది పెట్టే పరిస్థితులు ఏమన్నా ఉంటే వాళ్ళకి కూడా తప్పకుండా కౌన్సిలింగ్ ఇస్తాను, తప్పకుండా నేను సాయం
Okay
పది నిమిషాలు.
అంతా ఒకటేనండి, మేమంతా ఒకటే.
అవును సార్, ఆ తర్వాత కదా నీ దగ్గరికి తెచ్చాడు. నేను అదే చెప్పా అన్నకి, అసలు ఎంత ఆనందం వేసిందంటే నాకు మూడు విషయాల గురించి మాకు తెలియదు. ఇంకో విషయం ఉంది సార్, మీరు ఎనభై ఐదు పర్సెంట్ పైన ఉన్న వాళ్ళకి ఒక సీటింగ్ ఒకరికి ఫ్రీ ఉందన్నారు కదా, దాన్ని ఎలా మేము మెన్షన్ చేసుకోవాలి సార్?
ఇస్తాం ఇస్తారు. ఏం మన సీటు ఉంటుంది కదా, మన సీటు వాళ్ళ దగ్గర నుంచి వాళ్ళు.
Suicide suicide.
కానీ తెలుసు.
ఆ.
ఈ this patient needs ఈ సపోర్ట్ అని ఇస్తాడు.
ఆహా.
మెంటల్ రిటార్డెడ్కి, అట్లాగే ఫిజికల్లీ బ్లైండ్కి, టోటల్ డిజబిలిటీకి అసిస్టెన్స్ ఇస్తారు.
ఆ. ఆహా. ఆ. అది చెప్పాను సార్, మా వాళ్ళు అయితే చిన్న.
అది ఒకసారి.
నేను తిరుపతి జిల్లా పీడబ్ల్యూ ఫెడరేషన్ జిల్లా అధ్యక్షుడిని. ఈరోజు వెంకటగిరి నియోజకవర్గం డిపో మేనేజర్ రామకృష్ణ గారిని కలవడం జరిగింది. ఇది వికలాంగుల పట్ల ఉన్నటువంటి చిన్న చిన్న సమస్యలపై సార్కి ఒక విన్నపం ఇవ్వడం జరిగింది. ఆ విన్నపంలో రామకృష్ణ గారు దివ్యాంగుల పట్ల ఉన్నటువంటి గౌరవాన్ని చాలా అద్భుతంగా మాతో ఈరోజు స్పెండ్ చేశారు. మా పట్ల ఉన్నటువంటి సమస్యలను ఈరోజు నోటీస్ బోర్డులో పెట్టి కండక్టర్లకు కానీ, డ్రైవర్లకు కానీ, బస్ సీట్ వెనుకున్నటువంటి నేమ్ బోర్డ్స్ కానీ అవన్నీ క్లారిఫై ఇస్తానని చాలా చక్కగా ఈరోజు మాకు తెలియజేశారు. ఈ సందర్భంగా ఆయన్ని మేము ఉన్నత స్థాయిలో ఇంకా మా దివ్యాంగుల పట్ల చేసేటువంటి కార్యక్రమాలను మేము గుర్తించి ఆయన ఇంకా ఉన్నత స్థాయిలో ఉండాలని మా దివ్యాంగులందరూ కూడా కోరుకుంటున్నాం.